డిక్కీ సంస్థ రెండు వేల ఐదో సంవత్సరంలో పూణేలో పద్మశ్రీ డాక్టర్ మిలింద్ కాంబ్లే గారు స్థాపించడం జరిగింది. రెండు వేల పన్నెండులో యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ రెండు రాష్ట్రాల్లో కూడా డిక్కీ ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసి దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో మా శాఖలు ఉండడమే కాకుండా విదేశాల్లో కూడా ఏడు శాఖలని మేము ప్రారంభించుకొని దేశంలో ఒక నూతన దిశగా షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల వర్గాలను తీసుకెళ్తాం. దేశంలో ఇరవై ఐదు శాతం పాపులేషన్ ఉంది. అంటే నూట నలభై కోట్ల పాపులేషన్ ఉంటే అందులో ముప్పై ఐదు కోట్ల పాపులేషన్ షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు సంబంధించింది. మొన్న నేను అమెరికా పోయినప్పుడు కూడా నేను నా పాపులేషన్ చెప్పినప్పుడు మీ మీ పాపులేషన్ మా దేశం కంటే పాపులేషన్ కంటే ఎక్కువ ఉంది, సో మీ రోల్ చాలా పెద్దది ఉంది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఎస్సీ ఎస్టీలు మొదటి నుంచి కూడా ఎంప్లాయ్మెంట్ ఓరియంటెడ్లో జీవనాన్ని కొనసాగించినారు. స్వాతంత్రం వచ్చిన తొలి దశలో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరిగింది. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఓపెన్ అయినాయి, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఓపెన్ అయినాయి, రైల్వేస్లో ఇట్లా ఎవ్రీ ప్లేస్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కానీ స్టేట్ గవర్నమెంట్స్లో కానీ ఎంప్లాయ్మెంట్ జరిగింది, క్రియేషన్ జరిగింది. ఒకప్పుడు ఉద్యోగాలు ఉంటుండే, అభ్యర్థులు లేకపోతుండే. కానీ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ ఉద్యోగ అర్హత ఉన్న వాళ్ళు షెడ్యూల్డ్ కాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్ చాలా మంది ఉన్నారు. సో ఇది ప్రాక్టికల్ పరిస్థితి గమనిస్తా ఉన్నాం. ఆల్టర్నేటివ్ ఎప్పుడైతే మనము ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి, కనీసము ఈ వర్గాల నుంచి ఎంటర్ప్రీనర్ గా ఎదగాలనేటటువంటి వ్యక్తులకు ఇవ్వడం ద్వారా వాళ్ళని ఎంప్లాయ్మెంట్ తీసుకునే వాళ్ళు లెక్క కాకుండా ఎంప్లాయ్మెంట్ క్రియేటర్స్ గా, జాబ్ గివర్స్ గా మార్చడానికి అవకాశం ఉంది. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల కాలంలో భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో వివిధ సక్సెస్ స్టోరీస్ ని మనం క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా చాలా మట్టుకు చాలా మంచి పాలసీస్ కూడా మనం తయారు చేసినాము. ఇదే పాలసీలు వేరే దేశంలో కూడా ఉండేటట్టు కూడా మేము చూడటం జరిగింది. అయితే ఈ సందర్భంగా నేను మీకు కొన్ని పాయింట్స్ మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగులో తయారు చేసినటువంటి పాలసీ రెండు వేల పంతొమ్మిదిలో దాని యొక్క పీరియడ్ అయిపోయింది. ఈ అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ రెన్యువల్ చేయాల్సింది ఉండే, కానీ రెన్యువల్ కాకుండా అదే పాలసీ కొనసాగుతుంది. అయితే రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి పరిస్థితికి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి పరిస్థితికి చాలా తేడా ఉన్నటువంటి వచ్చినటువంటి సందర్భంలో ఆ పాలసీని రివ్యూ చేసి మరి కొత్త పాలసీని తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి, బెస్ట్ పాలసీ అంటే ఈరోజు తమిళనాడులో సార్ అన్నల్ అంబేద్కర్ స్కీమ్ అనేటటువంటి ఒక స్కీమ్ ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము investment subsidy thirty five percent for male, forty five percent for female already మన పాలసీలో ఉంది. అయితే అక్కడ స్టాలిన్ గారు అన్నారు, బెస్ట్ ఇంకా ఏం చేయగలుగుతాం అంటే దాన్ని రివర్స్ చేయండి సార్ అన్నారు.
అంటే వీళ్ళు మనకు బ్యాక్ ఎండ్ లో ఇస్తున్నారు. సో దాన్ని ఫ్రంట్ ఎండ్ లోకి తమిళనాడు గవర్నమెంట్ మార్చింది. ఎందుకంటే ఫైనాన్షియల్ గా ఏదైతే ప్రాబ్లం ఉంటుందో షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళకి ఈ యొక్క మార్జిన్ మనీ కింద ఈ thirty five percent front end subsidy రావడం వల్ల అది నేరుగా బ్యాంకుకి ఇస్తారు. బ్యాంకు నుంచి hundred percent payment machinery suppliers కానీ ఇతర సప్లయర్స్ కానీ పోతుంది జరుగుతుంది. సో ఈ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత చాలా మంది ముందుకు రావడం జరిగింది. ఒకటేసారి సుమారు ఒక రెండు వందల కోట్ల రూపాయలు గత ఆరు నెలల క్రితం విడుదల చేస్తే ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ క్రోర్స్ ఈ రోజు ఇప్పటికి డిస్బర్స్మెంట్. సో ఆ విధంగా ఫ్రంట్ ఎండ్ సబ్సిడీగా మార్చగలిగితే చాలా గొప్పగా ఉంటుంది సార్, ఆదర్శవంతంగా ఉంటుంది. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ గతంలో పాలసీలో డెబ్బై ఐదు లక్షలు ఉంది సార్, దాన్ని ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్. ఎందుకంటే ఆ రోజుల్లో సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ గొప్ప, కానీ ఈ రోజుల్లో సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది అది పెద్ద గొప్ప విషయం కాదు. దాన్ని వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ వరకు కూడా పెంచగలిగితే బాగుంటుందని చెప్పి మా యొక్క సూచన సార్. అదేవిధంగా ఏదైతే ల్యాండ్ లో రిబేట్ థర్టీ త్రీ పర్సెంట్ అని చెప్పడానికి ఉన్నది సార్, కానీ దాని యొక్క slab ten percent ten lakhs is the highest. అంటే చెప్పుకోవడానికి ఏమో థర్టీ త్రీ పర్సెంట్ ఉంది, ఎవరైనా చూస్తే ల్యాండ్ రిబేట్ లో థర్టీ త్రీ పర్సెంట్ అంటారు, దాని విలువ ఎంత అంటే ten lakhs is the cap limit. So దాంతో ఏమైతుంది, నేను రెండు కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి ఒక ప్లాట్ తీసుకుంటే అది పది లక్షల రూపాయలు డిస్కౌంట్ దొరుకుతుంది. చెప్పుకునేకేమో thirty three percent thirty three percent point three percent. So దీన్ని రియల్ థర్టీ త్రీ పర్సెంట్ గా చేయగలిగితే బాగుంటుంది అనేది మా యొక్క సూచన సార్. అదేవిధంగా జనరల్ ఎంఎస్ఎంఈకి సంబంధించి ఏదైతే ఇండస్ట్రియల్ ప్లాట్స్ అన్ని కూడా చాలా పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి. సో పెద్ద సైజు ఉన్నప్పుడు చిన్న పరిశ్రమ పెట్టే వారికి అంత పెద్ద divide sub divide sub divide చేసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మా సూచన ఏంటంటే ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్కి వెళ్ళి చిన్న పరిశ్రమలు పెట్టే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ ప్లాటింగ్ అనేది చిన్న సైజెస్ కూడా చేయాలి. ఆ చిన్న సైజ్ ప్లాటింగ్ కి చాలా డిస్కౌంట్ రేట్ లో ఉండాలి. ఎందుకంటే నేను స్టార్ట్అప్ ని ఒక న్యూ పరిశ్రమ పెడుతున్నాను, అక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్ లో మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ ఉంది ఆ రేటు. సో మీరు దాన్ని రివైజ్ చేయండి. అదేవిధంగా చిన్న సైజ్ ప్లాట్ తీసుకున్న వాళ్ళకు తక్కువ రేటులో, పెద్ద సైజ్ పెట్టే వాళ్ళు పెద్ద ఇండస్ట్రీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎక్కువ రేట్ పెట్టినా కానీ సరిపోతుంది. కాబట్టి నేను వాళ్ళకి ఎక్కువ పెట్టమని నేను సూచించాను, కానీ మాకు మాత్రం తక్కువ పెట్టమని చెప్పి ఇంట్రెస్ట్ సబ్సిడీ ఏదైతే ఉందో సార్, ఆ ఇంట్రెస్ట్ సబ్సిడీ కూడా చాలా సపోర్టివ్ సిస్టమ్. దాన్ని రెగ్యులర్ బేసిస్ మీద కంపల్సరీ ఎవ్రీ సిక్స్ మంత్స్ కి విడుదల చేసే విధంగా గైడ్లైన్స్ ప్రిపేర్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే interest subsidy three years four years arrears ఉండేటటువంటి పరిస్థితి కాబట్టి దాన్ని ఆన్ రెగ్యులర్ బేసిస్ గా చేస్తే బాగుంటుంది అనేది మా యొక్క ఉద్దేశం సార్. రూరల్ ఎంటర్ప్రీనర్స్ లో ఇప్పుడు చాలా మట్టుకు గ్రామాలలో ఉండేది schedule caste schedule tribe population ఎక్కువగా ఉంది. వాళ్ళకి మాకు ఒక కాన్సెప్ట్ ఉంది సార్, స్మార్ట్ విలేజ్ అని చెప్పి. అంటే whatever is available in urban areas, whatever products are available in the urban areas, it should be available at the rural areas. ఆ విధంగా డిఫరెంట్ అగ్రి ప్రొడ్యూసర్స్ ఏవైతే ఉంటాయో ఆ అగ్రి ప్రొడ్యూసర్స్ ని వాల్యూ ఎడిషన్ ఏ విధంగా చేయాలి, దానికి బ్రాండింగ్ ఏ విధంగా చేయాలి, దానికి ఒక aggregation company models, different models మేము తయారు చేయడం జరిగింది. జయేష్ రంజన్ గారు మొన్న మా ప్రతినిధులందరూ కూడా కలిసినప్పుడు సూచన చేయడం జరిగింది. దాని ప్రకారం మేము ఒక మంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఎందుకంటే మీ ఐడియా అండ్ జయేష్ రంజన్ గారు చెప్పింది కూడా మేము బేస్ చేసుకొని ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. మీరు టైం ఇస్తే దానిపైన ఒక structured meeting with all officials గిన మీరు మాకు ఇవ్వగలిగితే మేము తప్పకుండా మాకున్నటువంటి అనుభవాన్ని మీకు తెలియజేస్తాం సార్. అదేవిధంగా ఇగ్నైట్ అనేటటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉండే, ఆ ఇగ్నైట్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మేము twenty one days residential training program పెట్టాము. ఆ training program one of the most successful E D P program in the country itself. ఎందుకంటే out of two hundred people one hundred and sixty four people people started the industries and businesses. That is the greatest success. General ఏ ఈడిపిలో కూడా టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ సక్సెస్ రేట్ రాదు. అయితే దాన్ని మేము ఇప్పుడు ట్వంటీ వన్ డేస్ని సిజిడిపి అనేది కాంప్రహెన్సివ్ ఎంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్పి ఆ యొక్క దాన్ని మాడిఫై చేయడానికి ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అమెరికా లాంటి దేశాల్లో లేకపోతే ఇంకా యూరోప్లో, తర్వాత మన భారతదేశ కండిషన్స్కి అన్వయించి మార్చినటువంటి ఆ యొక్క ప్రోగ్రామ్ దాన్ని ఆన్ రెగ్యులర్ బేసిస్ కింద మనం చేసి, నేనైతే ఫ్రంట్ ఎండ్ సబ్సిడీ అని చెప్తున్నాను, ఆ ఫ్రంట్ ఎండ్ సబ్సిడీ డిస్పర్స్ చేసే ముందు ఈ ఇగ్నైట్ అనేటువంటి ప్రోగ్రాంలో సక్సెస్ఫుల్ గా ట్రైనింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఇస్తే అది బాగుంటుంది, అది ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి కూడా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను sir. So twenty five percent advance payment పెట్టారు. అయితే ఆ దాన్ని గతంలో సిక్స్టీన్ పర్సెంట్ ఉంటుండే. సో సిక్స్టీన్ పర్సెంట్ అంటే ఈవెన్ బ్యాంకు కూడా మాకు పన్నెండు శాతమే ఛార్జ్ చేస్తుంది. సో టీఎస్ఐఐసి మా దగ్గర పదహారు శాతం తీసుకుంటుంది. సో అది చాలా రోజుల నుంచి విన్నవించిన విన్నవించిన తర్వాత last one and half year back దాన్ని ఫోర్ పర్సెంట్ చేశారు. కానీ గతంలో తీసుకున్నటువంటి స్టార్ట్ చేసినటువంటి వ్యక్తులకు ఆ పదహారు శాతం బర్డన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. సో దాన్ని రివైజ్ చేసి దానికి ఏమన్నా చేయగలిగితే ఇంకా ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు బెనిఫిట్ అవుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, మేము గత దశాబ్ద కాలం నుంచి పనిచేస్తే, అంటే పన్నెండు సంవత్సరాలకి వెళ్ళి పనిచేస్తే కేవలం నాలుగు వందల మంది మ్యానుఫ్యాక్చరర్స్ ని డెవలప్ చేయగలిగాం. అంటే ఈ నాలుగు వందలు డెవలప్ కావడానికి ఎంతో కృషి చేయడం జరిగింది. ఎంతో అధికారులందరూ కూడా జయేష్ రంజన్ గారు కానీ తర్వాత ఇంకా ఇతర అధికారులు అందరూ కూడా మాకు మంచి సపోర్ట్ చేయడం జరిగింది. అయితే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో తేవడం చాలా కష్టమైనటువంటి, ఇంకా ట్రేడ్లో కాంట్రాక్ట్స్లో చాలా వరకు మేము చేయగలిగినాం. కానీ ఈ నాలుగు వందల నుంచి నాలుగు వేలు చేయడానికి పెద్ద టైం పట్టదు సార్.
ఫస్ట్ ఫోర్టీలోనే ఆ యొక్క డ్రైవ్ లేదు. సో మా యాజ్ ఎ డిక్కీ మా బాధ్యత గవర్నమెంట్తో మాట్లాడి పాలసీ తయారు చేయించడం, ఆ పాలసీ తయారు చేసిన పాలసీని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడం. సో ఇది మా మా మీద చాలా పెద్ద గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. ఈ community it's a not entrepreneurship driven community. So వాళ్ళ వాళ్ళలో ఆ ఇన్కల్కేషన్ చేయాలి. మేము ఆ ఇన్కల్కేట్ చేయాలంటే కొన్ని సక్సెస్ స్టోరీస్ క్రియేట్ చేసినాం. ఈ four hundred success stories are inspiration for them to build the confidence that yes, we can also become. So ఈ ఫోర్ థౌజండ్ చేయడంలో, ఆ తర్వాత దాన్ని ఫార్టీ థౌజండ్ చేయడంలో మీరు మాకు సహకరించాలి. మేము మీతో కలిసి పనిచేస్తాము. మీరు మాకు ప్రోత్సహించండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఈ రూరల్ ఎంటర్ప్రీనర్షిప్ మీద మేము ఫోకస్ చేసి ఒక మంచి పాలసీని చేసి ఈ రాష్ట్రాల్లో మాకు ఎకనామిక్ భాగ భాగస్వామ్యం కల్పిస్తారని చెప్పి ఆశిస్తూ.